జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. వీకెండ్ పిల్లలు nachos చేయమని అంటే అది చేసి పెట్టాను. చేయటం చాలా సులభము, ఏమి లేదు. కార్న్ చిప్స్ ఉంటాయి కదండి, ఆ కార్న్ చిప్స్ని ప్లేట్లో అమర్చి పిజ్జా మీద టాపింగ్స్ వేసుకున్నట్టు మనకు కావాల్సిన టాపింగ్స్ వేసుకోవడమే. రకరకాల కాంబినేషన్స్లో వేయచ్చు. ఉడకబెట్టిన బ్లాక్ బీన్స్, కార్న్, కొద్దిగా మసాలాలు జల్లి, అలాగే కొద్దిగా నేనైతే వైట్ రైస్ కూడా వేసాను. అందులో కొద్దిగా నిమ్మకాయ పిండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వెన్న, కొద్దిగా జీలకర్ర పొడి, ఇలాంటివన్నీ కలిపి కొత్తిమీర అది బాగా జల్లి, అలాగే రకరకాల వెజిటబుల్స్, క్యాప్సికమ్లు రంగురంగుల్లో అవి సన్నగా తరిగి అవి, టొమాటోలు అవి అన్నీ జల్లిస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇందులో కాంబినేషన్స్ మారుస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఆవకాడోలు అట్లా అవి, సవర్ క్రీమ్, ఇట్లాంటివన్నీ మన ఇష్టం. చాలా బాగుంటుంది ఇది. పొట్ట ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. తింటే ఇంకా వేరే ఏం తినక్కర్లేదు. కాకపోతే పిల్లలకి ఇష్టం అని చేశాను, కానీ ఇది చేసి తింటున్నా నాకు మళ్ళీ బైబిల్లో మన్నానే గుర్తుకొచ్చింది. పాపం ఆ నిర్గమకాండ ద్వితీయోపదేశకాండంలో ఆ మన్నా గురించి నేను మర్చిపోలేకపోతున్నాను. మోషే అన్ని లక్షల మందిని పోగేసుకుని తీసుకురావడం ఏంటో, తాగడానికి నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, నీ మొహం మండ ఆకలితో చంపేస్తున్నావు అని సనగడం ఏంటో, అప్పుడు యెహోవా గుర్తుకు రావడం ఏంటో, ఆకాశంలోంచి ఆ మన్నా కురిపించడం ఏంటో, అది ఏ రోజుగా రోజు చిన్న చిన్న గింజల్లా ఏరుకుని మింగడం ఏంటో, పైగా ఒకరోజు రెండు రోజులు కాదుట 40 ఏళ్ల పాటు అదే తిన్నారట పాపం. పైగా మన్నా మీద సెర్చ్ చేస్తే సజీవవాహినిలో ఇవన్నీ రిజల్ట్స్ వచ్చాయి. అందులో నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే, ఈ మన్నాని 40 ఏళ్ల పాటు అదే తిన్నారట. ఆఖరికి అదే ఇన్ఫెక్షన్ క్రియేట్ చేసిందో ఏమిటో పొట్టలో. తర్వాత ద్వితీయోపదేశకాండ 8:16లో ఇది చూడండి, తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణచుటకు శోధించుటకు నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించెనుట. ఇది ఎక్కడైనా ప్రేమగా పెట్టినట్టుందా? వాళ్ళని ఆకలికి నకనకలాడేలా చేసి అష్టకష్టాలు పెట్టి పీడించి శోధించి ఇదిగో పే ఏరుగు మింగు అని ముష్టేసినట్టు లేదు యెహోవా వాళ్ళకి మన్నా. ఏంటో పాపం, నిజంగా నేను ఇది మర్చిపోలేకపోతున్నానండి. అన్ని లక్షల మంది 40 ఏళ్ల పాటు తిన్నారా పాపం. ఈ మన్నా గురించి మర్చిపోవాలంటే ఏం చేయాలి? కొత్త అధ్యాయం చదవాలి. చదువుదాం నెమ్మదిగా. మిత్రులారా, ఊరికనే ఈ వీడియో సరదాగా చేశాను 2 నిమిషాలు. వేరే ఇంకొక వీడియో మీద పనిచేస్తున్నాను, అది కొంచెం సమయం తీసుకుంటుంది. అది పోస్ట్ చేసేలోగా ఊరికనే ఆట విడుపు కోసం ఈ వీడియో పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.